పాల్గొండలోనా
పూజ చేసే పురుషులు లేరు ఈ ఊరిలోనా, ఈ పాలుగుండలోనా.
పూజ చేసే పురుషులు లేరా ఈ ఊరిలోనా పాల్గొండానా?
కాయగుట్టి కర్పూరమే చేటి పురుషుడు లేడురా ఈ పాలుగుండలోనా.
ఆయగుడి కర్పూరం పాల్గొండలోనా?
రేయ్, అక్కడ వస్తున్న దేవతని చూసి ఈ ఊరి వాళ్ళెవరు కానీ పూజలు చేయలేదు, చేతి నమస్కరించలేదు.
ఆహా,
అక్కడ వస్తున్న దేవతకు మనమైన కాయగుట్టి కర్పూర హారతులిచ్చి ధూపదీప నైవేద్యములు అర్పించి ఆ దేవతకి ఇప్పుడే పూజలు చేయవలను, చేయెత్తి నమస్కరించవలను.
అర్పించి చెయ్యి. ఆ దేవుని కన్నా పూజలు చెయ్యి, అప్పులు తగ్గని, కష్టములు ఎలా తీరని.
ఏమను అట్టట్టు నా కొడుకు నువ్వు వా వారా గబ్బు నా కొడుకు
నీ పెద్ద లెక్కలేదే.
వచ్చే పుండు కొడతావు.
ఎనికి పక్కరా, ఎనికి పక్కరా.
జయ జయ మహాదేవా శంభో సదాశివ ఆశ్రిత మందర శృతి శిఖర సంచార దైవము కొలువా నీదు పాదము విడువా అన్నే దైవము కొలువా నీదు పాదము విడువా దర్శనము నీరా మంగళాంగా గంగాధరా దర్శనము నీరా మంగళాంగా గంగాధరా నీలకందరా దేవా దీన బాంధవారా నన్ను కానరా. దేహియను వరములిడు దీన గుణసీమ పాహియన్నను ముక్తి నిడు పరందామా.
నియమముగా నీ దివ్య నామది స్మరణ ఏమరక చేతునిక భవతాపహరణ. నీ దయా దురి దృష్టి దురితమ్ములారా భవత వాంఛన వాంఛనీ వేరా. కరుణించి కాపాడు కైలాసవాస. జయ జయ మహాదేవ కైలాసవాస కైలాసవాస. పాలలోచన నాదుమురవిని జాలిని పూనుమయ. నాగభూషణ నన్ను గానగ జాగును చేయకయా. పాలలోచన నాదుమురవిని జాలిని పూనుమయ. నాగభూషణ నన్ను గానగ జాగును చేయకయా. కన్నుల విందుగా భక్తవచ్చల కనగరారయ్యా. కన్నుల విందుగా భక్తవచ్చల కనగరారయ్యా. ప్రేమ మీర నాదుముర విని భక్తుని బ్రోవుమయా. పాలలోచన నాదుముర విని చాలిని పూనుమయా. నాగభూషణ నన్ను గానగ జాగును చేయకయా. శంకర శివ శంకర భయంకర భజయంకర. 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 ఓ నమ శివాయ. ఇప్పుడే అక్కడ వస్తున్న దేవతకు కాయ కొట్టి కర్పూర హారతిద్దాం. కాయ తీసి కర్పూరము తీసా రాఘవలారెడ్డి.
తలారి, ఏయ్!
ఏమే?
అక్కడ వస్తున్న రథం ఏదిరా?
వెళ్ళిపోయా.
వెళ్ళిపోయినదా? అక్కడ వస్తున్న రథం లేదు, ఇక్కడున్న వాళ్ళంతా నవ్వుతున్నారు. కారణం ఏమిటిరా?
మీరు దండ పెట్టిన దేవత కదంట.
దేవత కాదా?
కాదని చెప్పాడు వెనకాల.
మరికెవరు?
ఆడది.
ఆడిదా? ఈ రాఘవరెడ్డి అరగా సాడదాని కర్రముచ్చిన బతుకుచ్చుటేమిరా? యవతిరా హాయాడాది యవతీరా తలారి,
ఎవతీరా ఆయాడాది ఎవతీరా
సరిసారి వారిలో సులకానా చేసింది.
సరిసారి కులమందు సులకానాది.
అడగారా తాలారోడా అడగారా.
అడగరా తాలారివాడ అడగరా.
పెద్దవాడని గౌరవించక రథము తిప్పుకుపోయినాడది.
పెద్దవాడని గౌరవించుకు రథము తిప్పుకుపోయినాది.
అడగారా తాలారోడా అడగరా. రాయ్,
నువ్వు యాన పెట్టినా కూడా తింటు
పెద్దవాడని గౌరవించక, పెద్దవాడని గౌరవించక, నేను చేసిన తప్పులకు క్షమాపణ చెప్పక రథాన్ని వెనక్కి తిప్పుకొని వెళ్ళిన అహంకారి యవతది.
పెంచక చెప్పక. కొండమ్మ కూతురు చిన్నమ్మంట.
కొండమ్మ కూతురు చిన్నమ్మ.
అవును,
కొండమని వాళ్ళు ఒక్కరే ఉన్నారా, ఇరువురు ఉన్నారా?
ఒకరే.
తన పుట్టినిల్లు
ఓలుగుండపురి పట్టణమట.
ఓలుగుండాపురి పుట్టినమా? రాయ్, కొండమనేది ఊరు కాదురా, స్వయాన నా చెల్లెలు.
ఎవరు? అయ్యో మగమంతా నీ చెల్లెలు కూతురుగా దండ పెట్టింది.
మగమంత. అవునురా, అవమానమా?
ఎంతటి అవమానం రెడ్డి, ఏ అవమానం భరించలేం.
అవమానమా? భరించలేము.
50 రూపాయలు డబ్బులు
ఎందుకు?
బస్ స్టాండ్లో పోయి 30 రూపాయలు పాలడాలు, 20 రూపాయలు మిక్చర్ తెస్తా. పాలడాలు తాగి నువ్వు సాయి, మిక్చర్ తిని నేను ఒకవేళ నాకు బుద్ధి పుడితే సస్తా, లేకుంటే
అది బుద్ధి పుడితే పాడాలా నీకు నువ్వు తాగు.
ఓ బాబా అట్లా అట్లొద్దులే. ఆమె నీ చెల్లెలు అంటున్నారు. నీ చెల్లెలు కుమార్తె నీకు స్వయాన మేనగోడలు కదా. నీ చెల్లెలు కుమార్తె నీ కుమారుడు వెంగళరెడ్డికి పెళ్లి చేసుకున్నా. పెళ్ళైన తర్వాత అష్ట కష్టములు పెట్టి ప్రతీకారం తెచ్చుకుందాం.
సబాస్.
కొంపలు కూల్చే దాంట్లో ఫస్ట్ నేను, అప్పులు చేసే దాంట్లో నువ్వు.
అవ్వవు
దానికని అవ్వు అవ్వు అని.
మూత దాపెట్ట మూత కోస నా కొడక నీకు.
అక్క భీము బ్యాలు జాకెట్ మన పెళ్ళికి, భీము బ్యాళ్ళు జాకెట్ పెళ్ళికి.
రాయ్
నాగరత్నం అని అడగలా. అట్లే నాకు ఒక జత బట్టలు రాజు ఇస్తలే.
వేసుకుందువులే. పూల పళ్ళురా పుట్లు నింప రాఘవలారెడ్డి.